రాత్రి వేళ తమ మందను కాచుకొనుచున్నారు. నన్ను చూస్తూ ఈ మాటలు వినండి ప్రియులారా. సందర్భం వచ్చింది కనుక మొదట ఉన్న కొన్ని పారంపర్యములను ఖండిస్తూ ముందుకెళ్తాను. ఆ దేశములో కొందరు గొల్లలు అనే మాట బాగా ప్రచారమైంది. అసలు ఆ పదానికి బైబిల్కి సంబంధం లేదు. మనకేదో ప్రారంభ పాటలు గొల్లలు జ్ఞానులు ఆనో అప్పటి నుంచి పాటలన్నింటిలో అసలు గొల్లలు అనే పదానికే బైబిల్కి సంబంధం లేదు. బైబిల్ ఎప్పుడు కూడా క్యాస్టిజంని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడదు. బైబిల్ ఎప్పుడు డిస్క్రిమినేషన్ ఎంకరేజ్ చేయదు. యూదులు సమరయులు అనే ప్రస్తావన చేసినప్పుడు కూడా డిస్క్రిమినేషన్ ఖండించడానికి బైబిల్ చేసిందే తప్ప సామాజిక అసమానతలను ఎత్తి చూపించే ప్రయత్నం బైబిల్ చేయలేదు, చేయదు. సమాజం అణిచివేస్తున్న వారిని యేసు ఆదరించాడు, హక్కున చేర్చుకున్నాడు, సమాన హక్కులు కల్పించాడు అనే ధోరణి తెలియటానికి ప్రస్తావించాడు తప్ప డిస్క్రిమినేషన్ బైబిల్ ఎంకరేజ్ చేయదు, వివక్షను బైబిల్ చూపదు. కనుక గొల్లలా మరొకరా మరొకరా అనేది కాన్సెప్ట్ కాదు. యేసు ప్రభుని ఎట్లా క్యాస్టిజం ఓన్ చేసుకుంటుందంటే, కార్పెంటర్స్ అందరూ కూడా మావోడు, జాలర్లందరూ కూడా మావోడు, గొల్లలందరూ కూడా మావోళ్ళు, యూదులు అగ్రవర్ణాలు కనుక అగ్రవర్ణాల వారు మావోళ్ళు. యేసు ప్రభు మీద ఉన్న అభిమానంతో ఆయన మాకు సొంతం అనుకోవడం ఎంత మంచిగా అనిపిస్తుందో, ఇంకెవరికి చెందని వాడు మాకే అనుకోవడం అంత అభ్యంతరకరంగా ఉంటుంది. కనుక ఆరంభంలోనే గొల్లలు అనే మాటను ఖండిస్తూ, ఆ దేశంలో యూదులందరూ గొర్రెలు కాపర్లే కదా. ఆ రోజున ఐగుప్తులు అన్నది అదే కదా, మేము గొర్రెలు కాపర్లు, ఐగుప్తులకు నచ్చదు, మేము వేరుగా ఉంటాం, సెట్ అవ్వదు మాకు అని చెప్పేసి అనడం కారణమే అది. కానీ అందులో ఒకరిద్దరు కాదు, అందరూ గొర్రెలు కాపర్లే. వాళ్ళకి గొర్రెలు పెంచుకోవడం వారికి జీవన విధానం, అది వారి పోషక మార్గం అది. కాబట్టి ఇందులో గొల్లలా ఇంకొకలా అనే అంశమే అమాయకమని మొదట మీకు మనవి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో మీరు పాడటమో మాట్లాడటమో చేస్తారు కనుక ఆ పదం వచ్చినప్పుడు కొంచెం గుర్తుపెట్టుకుంటారని నా ఆశ, అంతకనేం కాదు. ఇకపోతే ఇంకొక పెద్ద బ్లండర్ ప్రచారం వద్ది, వారు చలి కాచుకొని వచ్చుండగా అని. అది మనకు ఈ క్యాలెండర్ సిస్టమ్ని బట్టి డిసెంబర్లో లెక్కించబడింది. కానీ గొర్రెల కాపర్లు అక్కడ చలి కాసుకుంటున్నట్టుగా అవి చలి దినాలుగా బైబిల్లో లేదు. వాళ్ళు మందను కాచుకొని చుండగా ఉంది అక్కడ. వీళ్ళు దాన్ని ఎలా సెట్ చేశారంటే చలి కాచుకొని చుండగా. ఇవన్నీ కూడా సినిమా నాలెడ్జ్. దేవదూత అనగానే ఆడపిల్లల నుంచో పెట్టి రెక్కలు కట్టడం. దేవదూతలు అసలు ఆడవాళ్ళు ఉంటారా? వాళ్ళందరూ దేవుని కుమారులు, సంపూర్ణ పురుషత్వం కలిగిన పురుషులు. వాళ్ళలో దేవదూత అనగానే ఒక ఆడపిల్ల నుంచోబెట్టి తెల్లబట్టలు వెనకాల రెక్కలు కట్టాలి. ఇక ఆ పిల్ల సిలువ కూటమైందాక ఇట్ట అంటా ఉండాలి. ఇవన్నీ సండే స్కూల్ పనులు. అయ్యగారుల ప్రసంగంలో కూడా అప్పుడు గబ్రియేలు వచ్చింది, మిఖాయిలు వచ్చింది, లూసిఫర్ వచ్చింది. అసలు ఆ భాషే తప్పు కదా. గబ్రియేలు వచ్చాడు, మిఖాయిలు వచ్చాడు, ఇంకేమన్నా మర్యాద ఇవ్వాలనుకుంటే వచ్చారు, అంతేగా. వచ్చింది ఏంటి అంటే వీళ్ళకి దేవదూత అని పలికి నేను మైండ్లో దేవత అనే ఉంది. మైండ్ మైండ్లో ఆటో కరెక్షన్ ఒక ఒక సిస్టమ్ ఉంటుంది. నేను ఆర్టికల్స్ రాస్తాం కనుక ఆర్టికల్ రాసిన వాడు ప్రూఫ్ రీడింగ్ ప్రూఫ్ రీడింగ్ చేయకూడదని ప్రింటింగ్ రూలు. ఎందుకంటే వీడి మైండ్లో ఉంటుంది భావన, వీడు చదువుకుంటూ వెళ్ళిపోతాడు, తప్పు కనపడదు వీడికి. నేనే రాశాను కదా, అంతటా యేసు వారితో ఎలాగూ చెప్పాను, చెప్పాను అని రాస్తాను అక్కడ నేను. కానీ చెప్పాను నా మైండ్లో ఉంటుంది, అది చెప్పాను అనే చదివేస్తాను, చెప్పానున్నా. అందుకే నేను రాసి ఇంకొకటి ప్రూఫ్ రీడింగ్ చేస్తే ఆడికి దొరుకుతుంది, అన్న తప్పు రాసే ఇక్కడ అంటాడు వాడు. ఈ ఆటో కరెక్షన్ మైండ్లో ఉండి ఇక్కడ దేవత అని లేకపోయినా దూత అని ఉన్న ఈడు దేవత అనుకుని మైండ్లో దేవత వచ్చింది, వెళ్ళింది, ఇలాంటివి చెప్తూ ఉంటారు. కనుక ఇక మొత్తం క్రిస్మస్ కాన్సెప్ట్లో ఉన్న విషయాలన్నీ ఇప్పుడు మనం సందర్భం కాదు కానీ పనిలో పనిగా చెప్తాను. ఎవరైనా వనదేవతను ఆరాధన చేస్తే, చెట్లకు పూజ చేస్తే మనం తీవ్రంగా ఖండిస్తూ అయ్యో సృష్టిని పూజించుచున్నావా అయ్యో అని కలబడిపోయి ప్రసంగాలు చేస్తాం. క్రిస్మస్ వచ్చేపాటికి సగం చెట్లు నరుక్కొచ్చి మనమే గుళ్ళో పెడుతుంటాం. అదేంటో నాకు అర్థం అవుతుంది. అన్ని అన్ని సండే స్కూల్ పనులే చేసేది. అసలు ఏంటి సంబంధం? ఇట్లాంటి పనులన్నీ చేసి మనం క్రిస్మస్ పేరు మీద ఏమంటే పర్యావరణం నాశనం చేసి మనం ఆదర్శ క్రైస్తవులంగా ఎట్ట బతికేది భూమి మీద? ఇవన్నీ కూడా మీరు గమనంలోకి తీసుకుంటారని నేను ఆశపడుతున్నాను. మీరు ఏమంటలేదు పెద్దగానే, మీ చిత్తమేలే, ఇప్పటికే నరికేసి ఉంటారు కొమ్మలో, అందుకని ఎవరు పెద్ద.
అదో మట్లాదివారం వస్తేనో మొత్తం ఈత కొమ్మలు ఎక్కడ బతకనేవారు, ఎక్కడ ఎక్కడ ఈత కొమ్మలు మొత్తం కోసేయటం, మందాల పురుగు వచ్చేస్తాం. ఎప్పుడు పూలు ముట్టుకొని క్రైస్తవులు పాస్టర్లు ఆ రోజు మొత్తం పూలే ఆ రోజు. మరి ఇవన్నీ ఏంటో నాకు అర్థమై సావదు. మళ్ళీ రేపు పొద్దున్న నెక్స్ట్ వారం ప్రసంగం చేస్తున్నప్పుడు నీకేం తగలదా అసలు అదేంటి నాకేం అర్థం అవ్వదు. ఏమండి? అలాగే క్యారల్స్ అంటారు, కెరోల్స్ అంటారు. నువ్వు ఎట్ట పలికినా దాని ఉద్దేశం ఏంటి? రక్షకుడు ఒకడు మన కొరకు వచ్చాడు భూమి మీదకి అనే సంగతి తెలియని వారికి తెలియపరచడం. నువ్వు అన్ని జనులకి, క్రీస్తుని ఎరుగని వారికి, రక్షణ లేని వారికి ఆ సమాచారం చెప్పడం దాని ఉద్దేశం, చాలా సదుద్దేశం. కానీ నువ్వు వెళ్ళేదే క్రైస్తవులు ఇంటికి కదా. తొంభై శాతం క్రైస్తవుల గృహాలకు వెళ్తారు ఈ కెరోల్స్ మీద క్యారల్స్ మీద తిరిగే వాళ్ళు. అన్ని జనుల ఇంటికి వెళ్ళి అయ్యా రక్షకుడు మీకోసం పుట్టాడో, నిజమైన దేవుడు వచ్చాడు చెప్పమనండి వెళ్ళి. తొంభై శాతం వెళ్ళరు, పది శాతం టచ్ అయితే గొప్పే. ఇంకా చెప్పాలంటే పాస్టర్ గారి ఇంటికి వెళ్ళి కూడా తలుపు కొట్టి అర్ధరాత్రి క్రీస్తునాడు పుట్టినో మరి పాస్టర్ రా అంటే ఆ పేరు మీద కానుకల సేకరణ ఏకైక ఎజెండా. ఎంటర్టైన్మెంట్ ఒక ముఖ్య ఉద్దేశం, మితిమీరిన తిండి ఒక దరిద్రపు ఆశ. ఈ చండాలం అంటిని సువార్త ప్రకటిస్తున్నామనే పేరు మీద జొప్పించడం నెంబర్ వన్ చండాలం. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములు, అడుక్కునే కొంపలంట తిరిగే బాప్తిగా ఆ పాదాలను మార్చొద్దు. ప్రభు అందరికీ మారు మనసు దయచేయనుగాక. Happy Christmas. ఇప్పుడు చెప్పండి నాకు హ్యాపీ క్రిస్మస్ ఒక్కటి చెప్పేలా లేడు. సరే మీ ఇష్టం. మనం వాక్యాన్ని దాటి వెళ్ళొద్దు. నేను చెప్పేది అది. ఇందులో ఉన్నదోటి పాటించేడితే మన బతుకు చాలు, ఇంకా ఎక్స్ట్రా ఎందుకు తెచ్చుకోవటం? ఇది ఒకటి తెచ్చి తెచ్చామా దానికే పేనం మీదకి వచ్చేస్తుంది. మళ్ళీ ఎక్స్ట్రా ఒకటి. యాక్చువల్గా ఇవి బైబిల్లో లేవు కానీ కొన్ని ప్రాంతములలో అవసరమా?